హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే ఒక కొత్త రకం టిఫిన్ చేశాను. మాకైతే కొత్త, ఇది చాలామంది చేసుకుంటారు, మాకైతే తెలియదు. అదేంటంటే dibbarotte. అది ఇడ్లీ పిండితో చేస్తారు కదా, అది నేను ట్రై చేద్దామని అయితే చేస్తున్నాను. ఎలా వచ్చిందో మీరైతే చూడండి. ఇంకైతే ఒక గోళంలో స్టవ్ ఆన్ చేసుకొని గోళం పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని ఇడ్లీ పిండిని ఇట్లా వీడియోలో చూపించిన విధంగా వేయాలి. అంటే దోశలాగా మరీ పలుచగా కాకుండా ఇలా కొంచెం మందంగా వేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇక్కడైతే నేను దానికి కాంబినేషన్గా పానకం అంటారు కదా, అది చేస్తున్నాను. ఏమో ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. ఇది యూట్యూబ్లో చూశాను, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందని విన్నాను, అందుకే ఒకసారి మనం ట్రై చేద్దామని అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఒక గ్లాస్లో కొంచెం బెల్లం పొడి తీసుకొని అందులో కొన్ని నీళ్ళు అయితే పోసాను. అది బాగా కరగడానికి ఇట్లా స్పూన్ తీసుకొని కలిదిప్పుకొని మంచిగా కలిదిప్పుకొని దాన్ని అయితే వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. అప్పుడు మనకు పానకం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే మొత్తం కరిగిపోయింది. ఇంకైతే ఒకసారి ఎలా dibbarotte ఎలా ఉందో చూద్దాము. బాగానే కాలింది, కానీ మధ్యలో కొంచెం పిండి పిండిగా ఉంది. మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేస్తున్నాను, మధ్యలో కూడా కాలిపోతుంది కదా అని ఎడ్జెస్ అంతా ఇట్లా తీసేసి తర్వాత మూత అయితే పెట్టి కొంచెం సేపు కాల్చుకుంటాను. బాగానే కాలి లేసి వస్తుందండి. ఇంకా మధ్యలో కొంచెం కాలిపోతే మన dibbarotte అయితే రెడీ అయిపోతుంది. నేను పానకంని వేరొక గిన్నెలోకి ఇట్లా వడగొట్టుకుంటున్నాను, ఎందుకంటే బెల్లంలో కొంచెం ఏదో ఒకటి ఉంటుంది కదా పుల్లలు, అందుకోసమని ఇలా వడకట్టుకొని ఇంకైతే దిబ్బ రొట్టెనైతే ఇంకా తీసేసుకొని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. dibbarotte అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగో చూపించాను కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకైతే టేస్ట్ చేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను. మీలో ఎంతమందికి ఈ టిఫిన్ తెలుసు? మా సైడ్ అయితే తక్కువేనండి ఇది చేసుకోవడము. చూడండి టేస్ట్ అయితే చేస్తున్నాను. రోజు ఇడ్లీ వేసుకొని వేసుకొని బోర్ వచ్చేసి నేను ఇదైతే ట్రై చేశాను. ఎలా ఉందంటే నాకైతే రొట్టె బాగానే ఉంది, కానీ ఈ కాంబినేషన్ పానకం అయితే అస్సలు నాకు నచ్చలేదు. చాలామంది ఇలానే తింటారంట. ఇందులోకి కాంబినేషన్గా ఏది బాగుంటుందో తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you very much. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే.